Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక కృష్ణ మురారి హాస్పిటల్ నుంచి ఇంటికి రాగానే ఇప్పటికే ఆలస్యమైంది, త్వరగా ఫ్రెష్ అయ్యి పూజలో కూర్చుందరు, వెళ్ళి రెడీ అవ్వండి అని చెప్పి భవానీదేవి చెప్పడంతో ఇప్పుడే 10-10 నిమిషాల్లో రెడీ అయిపోయి వచ్చేస్తాం పెద్దత్తయ్య అని చెప్పేసి వీళ్ళిద్దరూ అయితే పైకైతే వెళ్ళిపోతారు. మరోపక్క ముకుంద గదిలోకి వెళ్ళి, ఇప్పుడిప్పుడే ఈ ఇంట్లో వాళ్లకు నా మీద అనుమానం మొదలవుతున్నట్టుంది, వీళ్లకు చెప్పా పెట్టుకోకుండా బయటకు వెళ్ళటం, నా పనులను నేను చేసుకోవటంతో అనుమానం వస్తుంది కరెక్టే, కానీ ఆ అనుమానానికి వీటన్నిటికీ ఈ రోజుతో పుల్ స్టాప్ పడిపోయింది. ఇక ఈ రోజు నుంచి నా కడుపులో నేను ప్రేమిస్తున్న నా మురారి యొక్క ప్రతిరూపం పెరుగుతుంది. ఈ జన్మకు ఇంకేం కావాలి? మురారి నా సొంతం అవ్వాడాలి అని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ఇన్నాళ్ళకి నా కోరిక తీరింది. ఇక మురారి నా మెడలో మూడు ముళ్ళు వేయడం అంటారా? ఇక ఇంకేముంది, 9 నెలల తర్వాత అదంతా కూడా ఆటోమేటిక్గా జరిగిపోయి మురారి పూర్తిగా నా సొంతం అయిపోతాడు అని చెప్పేసి ముకుంద పగటి కలలు కంటూ ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. మరోపక్క పెద్దమ్మ పనులన్నీ అన్నీ ఆల్మోస్ట్ డన్ అయిపోయినాయి పెద్దమ్మ, అన్ని ఏర్పాట్లు దగ్గరుండి చేసేసాను అని అనగానే, అన్ని ఏర్పాట్లు చేసావురా, ఈ ఏర్పాట్లన్నీ చేయాలి అంటే తర్వాత ఈ ఏర్పాట్లన్నిటికీ ఒక అద్దం రావాలి అంటే పూజకి పంతులు గారు రావాలి కదరా అని చెప్పేసి భవానీదేవి అనగానే, అయ్యో పెద్ద పెద్దమ్మ, ఆల్రెడీ పంతులు గారికి ఫోన్ చేశాను, బయలుదేరిపోయారంట అని అనగానే, అవునా సరే అయితే అని అంటూ ఉంటే, కోడలు గురించి బాగానే హడావడి చేస్తున్నావు భవానీ, ఎక్కడా తగ్గేదే లేదు అన్నట్టు అని అమృత రాగానే, అమృత ఎంత సంతోషంగానే ఉంది, పిలవంగానే నీ బిజీ షెడ్యూల్ నుంచి మా ఇంటి పూజకు వచ్చినందుకు అని అనగానే, ఊరుకో భవానీ, అమెరికాలో ఉన్నప్పుడు వీటి విలువ ఎంత బాగా తెలుస్తుంది తెలుసా, అక్కడ ఇటువంటివి ఏమీ జరగవు, జరిగితే బాగుండు అని అనుకుంటాం, ఇండియాకి వచ్చిన తర్వాత ఇటువంటి పూజల్లో పాల్గొనకపోతే ఎలాగ చెప్పు అని అనగానే, అవును బాగా చెప్పావు అమృత, మనం వేరే స్టేట్స్కి వెళ్ళినప్పుడే మన యొక్క సంస్కృతి సాంప్రదాయాల గొప్ప అనేది మనకి బాగా అర్థమవుతుంది అని చెప్పేసి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఈ లోపల కృష్ణ మురారి ఇద్దరు కూడా పైనుంచి వస్తూ ఉంటారు. హాయ్ ఆంటీ అని చెప్పేసి కృష్ణ అంటుంది. Hi Krishna, how are you, నీ హెల్త్ ఎలా ఉంది, అంతా ఓకేనా అని అనగానే, అంతా ఓకే అని చెప్పేసి అనగానే, ఇంకా బెటర్గా ఉండాలనే కదా మీ అత్తయ్య స్పెషల్గా పూజలు చేపిస్తుంది అని చెప్పేసి అనగానే, అవునవును అని చెప్పేసి ఇంట్లో అందరూ నవ్వుకుంటూ ఉంటారు. ఇక ఆదర్శ్ ముకుంద ఎప్పుడొస్తుందా అని అలానే చూస్తూ ఉండంగా ముకుంద చక్కగా బ్యూటిఫుల్గా శారీ కట్టుకొని కిందకి రావటంతో ఆదర్శ్ కంటి రెప్ప ఆర్పకోకుండా ముకుంద వైపు అలానే చూసుకుంటూ నిమగ్నం అయిపోతూ ఉంటాడు. అయితే ఇదిలా ఉండంగా రజని కోపంతో రగిలిపోతూ ఉంటుంది.
అలానే తన కూతుర్ని పట్టించుకోకుండా ముకుంద వైపు ఆదర్శ్ కళ్ళు అలా పెట్టి చూసుకుంటూ ఉండటంతో రజని అలానే చూస్తూ ఉంటుంది. భవానీదేవి కూడా చూస్తుంది. ఇక వెంటనే భవానీదేవి వాళ్ళిద్దరినీ గమనిస్తుంది. వీళ్ళ ఇద్దరి విషయంలో తొందరగా ఆలోచించి ఏదో ఒక నిర్ణయం అయితే తీసేసుకోవాలి, వీళ్ళకి పెళ్లి చేసేయాలి అని చెప్పి భవానీదేవి కూడా మనసులో అయితే అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా రజని, అల్లుడు దేవుడు ఇక్కడున్నాడు అని చెప్పేసి అనగానే, దేవుడు ఇక్కడున్నాడని నాకు తెలుసులే అత్తయ్య, కాకపోతే నా దేవత ఎక్కడుంది అని మనసులో అనుకుంటూ ఉంటే, నమస్కారం భవానీదేవి గారు అని పంతులు గారైతే రానే వచ్చేస్తారు. నమస్కారం, మీ గురించే ఎదురు చూస్తున్నాం, రండి రండి అని చెప్పేసి అనగానే అందరూ పూజలో అయితే కూర్చుంటారు. పూజలో కూర్చున్నప్పటి నుంచి పంతులు గారు కృష్ణ గర్భంలోని బిడ్డ హెల్దీగా పెరగాలి అని, ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పేసేసి నవమాసాలు మోసిన తర్వాత ఆరోగ్యంగా బయటకు రావాలని పూజలు చేస్తూ సంకల్ప బలంతో అందరి చేత దేవుడి చేత అందరి చేత నమస్కరించమని చెప్పేసి అందరి చేత కృష్ణకైతే ఆశీర్వాదం ఇస్తూ అక్షింతలైతే వేస్తూ ఉంటారు. ఈ రకంగా అయితే పూజ జరుగుతూ ఉంటుంది. ఆల్మోస్ట్ పూజ అయితే అయిపోతుంది. ఇక పంతులు గారు పూజ సమాప్తం అని అంటూ అనబోయే లోపల అప్పటిదాకా కూర్చొని సరోగసి ద్వారా బిడ్డను తన గర్భంలోకి ప్రవేశపెట్టేసుకున్న ముకుందకు కళ్ళు తిరిగిపోతూ ఉంటాయి. తనకు తెలియకోకుండానే పూజలో ఒక్కసారిగా ముకుంద కుప్ప కూలిపోతుంది. ముకుందని చూస్తూ వెనవెనకే తచ్చాడుతూ ఉన్న ఆదర్శ్ ఒక్కసారిగా ముకుంద ముకుంద ఏమైంది నీకు అని చెప్పేసి కంగారు పడిపోతూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ముకుందను చుట్టుముట్టేస్తూ ఉంటారు. ఇక వెంటనే ఆదర్శ్ అంటూ ఉంటాడు, ముకుంద ఏమైంది, కృష్ణ ప్లీజ్ త్వరగా నువ్వు చెక్ చేయవా అని చెప్పేసి అనగానే, ఓకే ఓకే టెన్షన్ పడద్దు, ముందు ముకుందకు గాలి ఆడనివ్వండి అని చెప్పేసి కిందే మధుకర్ బెడ్రూమ్ ఉంటుంది కదా, ఆ రూమ్లోకైతే మన ముకుందను తీసుకుని వచ్చి పడుకోబెడతారు. ఇక కృష్ణ స్టెథోస్కోప్ తీసుకుని వచ్చి ముకుందను టెస్ట్ చేస్తూ ఉంటుంది. ఇక వెంటనే ముకుంద నెల తప్పింది, తల్లి కాబోతుందని తెలుసుకొని కృష్ణ ఆశ్చర్యపోతుంది. అదేంటిది, పెళ్లి కాని ఒక అమ్మాయి తల్లి అవటం ఏంటి అని చెప్పేసి ఇప్పుడు ఈ విషయం తెలిస్తే ఇంట్లో ఏం జరుగుతుంది? ఆదర్శ్ ఇప్పటికే ఈ మీరా మీద ఎంతగానో హోప్స్ పెట్టుకున్నాడు. ఇప్పుడు ఈ మీరా దాన్ని మోసం చేసిందని తెలిస్తే ఇంకేమైనా ఉందా? లేకపోతే ఈ బిడ్డకు తండ్రి ఆదర్శ, పెద్దత్తయ్య ఈ విషయం తెలిస్తే బాధపడతారు కదా అని చెప్పేసి కృష్ణ ఎన్నో ఆలోచిస్తూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా కృష్ణ నీకు తెలియకపోతే సీనియర్ డాక్టర్ ఉన్నారు, తాను చూస్తారు, నువ్వు తప్పుకో అని చెప్పేసి ఆదర్శ్ అంటూ ఉండటంతో ఇక వెంటనే అమృత స్టెథోస్కోప్ తీసుకొని ఇక ముకుందను ట్రీట్మెంట్ చేస్తూ ఉంటుంది. ముకుందను అంతా నర్వ్ సిస్టమ్ అంతా చెక్ చేసిన తర్వాత ముకుంద నెల తప్పింది అని డాక్టర్ అమృత తెలుసుకోవటంతో ఇక కృష్ణను చూస్తూ ఉంటుంది. కృష్ణ ముఖంలో టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే ఇదేంటిది, ఈ అమ్మాయి ఏమో నెల తప్పింది, ఈ విషయం డాక్టర్ కృష్ణ కూడా తెలుసుకుంది, అయినా వీళ్ళెవరికీ చెప్పా పెట్టుకోకుండా తనలో తానే టెన్షన్ పడిపోతూ కంగారు పడిపోతుంది. అసలు ఎందుకని ఇలా జరుగుతుంది అంటే కృష్ణ దాచిపెడుతుంది. నేను కూడా వీళ్లకు పూజ చేసుకున్న ఆనందాన్ని లేకోకుండా ఎందుకు పెళ్లి కాని అమ్మాయికి తల్లి అయిందని చెప్పటం, కృష్ణతో డిస్కషన్ చేసిన తర్వాత అప్పుడు ఏంటన్నది పూర్తిగా తెలుసుకొని భవానీదేవికి అప్పుడు చెప్పొచ్చులే అని చెప్పేసేసి తను ఉదయం నుంచి ఏమీ తినలేదనుకుంటా, బీపీ డౌన్ అయింది, అందుకని చెప్పేసేసి తను ఇలా కళ్ళు తిరిగి పడిపోయింది. కాసేపు తనని ఇలా అందరూ వదిలేసేయండి, తనకి ఒక ఇంజెక్షన్ ఇద్దాం అని చెప్పేసి కృష్ణ ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఇటివ్వు అని చెప్పేసి తనకైతే ఇంజెక్షన్ అయితే ఇచ్చేస్తారు. తను ఉపవాసం ఉంది, బీపీ డౌన్ అయింది కదా, తనని కాసేపు అందరూ అలా రిలాక్సేషన్గా వదిలేసేయండి, తను నిద్రపోతుంది, తనంతట తాను బయటకు వస్తుంది, అప్పటిదాకా దయచేసి తనను ఎవరిని డిస్టర్బెన్స్ చేయొద్దు అని చెప్పేసి డాక్టర్ అమృత చెప్పడంతో అలాగే అని చెప్పేసి అందరూ అంటూ ఉంటారు. అయితే ఇక డాక్టర్ అమృత కృష్ణ దగ్గరికి వచ్చి, కృష్ణ నేను రేపటి నుంచి నా ఫ్రెండ్ క్లినిక్లోనే ఉండబోతున్నాను, రేపు నీతో మాట్లాడాలి, ఒకసారి హాస్పిటల్కి రా, నిన్ను చెకప్ చేస్తాను అని అనగానే, okay doctor, thank you so much, మీరు మీ ఫ్రెండ్ హాస్పిటల్కి ఎందుకు రమ్మంటున్నారో నాకు అర్థమైంది, నేను ముకుంద తల్లి అయిందన్న విషయాన్ని దాచిపెట్టాను, మీరు కూడా దాచిపెట్టినందుకు thank you so much, రేపే మీ హాస్పిటల్కి వస్తాను అని చెప్పేసేసి మన కృష్ణ అయితే చెప్తూ ఉంటుంది. ఇక ఈ రకంగా డాక్టర్ అమృత అయితే తనకి బాయ్ చెప్పేసి కృష్ణకు రేపు తన ఫ్రెండ్ యొక్క క్లినిక్లోనే నేను కూడా ఉంటున్నానని చెప్పేసేసి అక్కడికి రమ్మని చెప్పడంతో సరే అని చెప్పేసి అంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా కృష్ణ వచ్చేసేసి పైకి గబాగబా వెళ్ళిపోతుంది. మురారి, కృష్ణ కృష్ణ ఏంటా కోపం, ఏమైంది కృష్ణ అని చెప్పేసి అనగానే, ఏమైందా, మీకు ముందు నుంచి చెప్పాను ఆ ముకుంద మంచిది కాదు, మంచిది కాదు, మంచిది కాదు అని చెప్పేసేసి మీరు ముకుందతోటి బాగా మాటలు మాట్లాడుతున్నారు, మీరాను ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టాలి అని చెప్పాను అని అనగానే, కృష్ణ ఆ మీరా ఏం తప్పు చేసిందని ఈ రకంగా మాట్లాడుతున్నావో నాకు అర్థం కావటం లేదు అని అనగానే, ఏం తప్పు చేసిందా, ఎలాంటి ఆడదైనా సరే ఏ తప్పు చేయకూడదో అంతకు మించిన పెద్ద తప్పే చేసింది, చీచిచి ఇంతకాలం ఒక అనాథ అని చెప్పేసి పెద్దత్తయ్య పోనీలే అని ఇంటికి తీసుకుని వచ్చినందుకు చివరాఖరకు మన ఇంటి పరువే తీసేసినట్టు ఉంది. ప్రపంచంలో ఏ ఆడదైనా ఇలాంటి పని తప్పు చేస్తుందా, తను పెళ్లి కాలేదు, ఇప్పుడు నెల తప్పింది, దానికి కారణం ఎవరై ఉంటారు ఏసీపీ సార్, మీరు చెప్పండి అని చెప్పేసి అనగానే ఇక వెంటనే ఇలాంటి చీప్ క్యారెక్టర్ అనుకోలేదు ఈ మీరాది అని చెప్పేసి కృష్ణ మురారి ముందు రూమ్లో అసహించుకుంటూ ఉంటుంది. Krishna stop it, stop it, అంతే, మీరా గురించి ఇంకొక మాట నువ్వు మాట్లాడద్దు, ఎందుకంటే మీరా తప్పు చేయలేదు కాబట్టి అని అనగానే, ఏసీపీ సార్ ఏం మాట్లాడుతున్నారు? మీరా తప్పు చేయకపోతే తను నెల ఎలా తప్పుతుంది, పెళ్లి కాకుండా తల్లి ఎలా అవుతుంది అని అంటూ ఉంటుంది కృష్ణ. అవ్వచ్చు కృష్ణ, అవ్వచ్చు, సరోగసి ద్వారా తను తల్లి కాబోతుంది, అదే నువ్వు ఇప్పుడు తెలుసుకున్న అతిపెద్ద నిజం అని చెప్పేసి అనగానే, ఏంటి సరోగసి ద్వారా అంటే మన బిడ్డకు సరోగసి పేరెంట్ వచ్చేసేసి ముకుంద, ఎందుకు ఏసీపీ సార్ ఈ విషయాన్ని నాకు ముందుగా ఎందుకు మీరు చెప్పలేదు అని చెప్పేసి అనగానే, ఇదిగో ఇలానే పాపం మంచిగా ఉన్న మీరాని మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటున్నావు, అందుకనే తను చెప్పలేదు. అసలు సరోగసి మదర్స్ ఎవరూ దొరకటం లేదు, ముకుంద తనంతట తానే వచ్చింది. మన ఇంట్లో అనాథగా ఉన్న మీరాను మనం చేరదీయటంతో మన కుటుంబం యొక్క రుణం తీర్చుకోవటం కోసం తను ముందుకు వచ్చి నేను వద్దన్నప్పటికీ కూడా నా మాట వినకోకుండా తాను డాక్యుమెంట్స్ మీద సైన్ చేసి సరోగసి ద్వారా మన బిడ్డను తన గర్భంలోకి తెచ్చుకుంది, మన బిడ్డను మోస్తుంది, తను ఏ తప్పు చేయలేదు అని చెప్పేసేసి మురారి చెప్పేసేసి సీరియస్గా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయితే ఇక కృష్ణ అనుకుంటూ ఉంటుంది, ఏసీపీ సార్ ఎందుకని ఈ నిజాన్ని నా దగ్గర దాచిపెట్టారు? అసలు పెళ్లి కాని ఒక అమ్మాయి సరోగసి మదర్కి రావడం ఏంటి? ఇదంతా తాను కుటుంబానికి రుణం తీర్చుకోవటానికి అయితే పర్వాలేదు, కానీ తను వెనకాతల ఏదో చేస్తుందేమోనని నా సిక్స్త్ సెన్స్ నాకు చెప్తుంది. తనను నమ్మకూడదు అని నా మనసు చెప్తుంది. కానీ ఒక పక్కన నా బిడ్డను మోస్తుంది అన్న సంతోషం ఉంది. కానీ ఇప్పటికే ఆదర్శ్ నన్ను చిరాకిచ్చుకుంటున్నాడు. ఆదర్శ్ దృష్టిలో నేను చెడ్డదాన్ని అయిపోయాను. ఇప్పుడు ఆదర్శ్ వచ్చి మీరాని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాడు, మీరాని పెళ్లి కూడా చేసుకోవాలి అని అనుకుంటున్నాడు. ఇటువంటి సమయంలో మీరా నెల తప్పింది, సరోగసి ద్వారా మా బిడ్డను మోస్తుంది అంటే నా మీద ఇంకా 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 కక్షను పెట్టుకుంటాడు. ఎందుకు ఏసీపీ సార్ ఇలా చేశారు? ఆదర్శ్ గురించైనా ఆలోచించాల్సింది కదా మీరు అని చెప్పేసి కృష్ణ తనలో తాను బాధపడిపోతూ ఉంటుంది. మరో పక్క మీరా ఎలా ఉందా అని చెప్పేసి చూసుకుంటూ మీరాకు రెస్ట్ మీద పడుకుంటూ చూసుకుంటూ ఇక వెంటనే ఆదర్శ్ మీరాని కంటికి రెప్పలా చూసుకుంటూ ఉంటాడు. అంతేకాదు తనకేమైనా ఫీవర్ వచ్చిందా ఏమో అని చెప్పేసి ఇక తన దగ్గరికి వెళ్ళి ఒంటి మీద చేయి వేసి ఫీవర్ ఏమీ లేదులే అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండంగా ఎందుకని చెప్పేసేసి ఇలా బీపీ డౌన్ అయిపోయింది, తినకేమైనా హెల్త్ ప్రాబ్లం ఉందా, ఇంతకాలం మా దగ్గర దాచిపెట్టిందా అని చెప్పేసేసి ఇక వెంటనే మన ఆదర్శ్ మీరా రూమ్లోకి అయితే వెళ్తాడు. తిను ఇంతకుముందు ఏమైనా యూస్ చేస్తే ట్యాబ్లెట్లు తిన హెల్త్ గురించి తెలిసిపోతుంది. మీరాకు ఏదైనా అయితే నేను తట్టుకోలేను, తన ఆరోగ్యంగా ఉండాలి, తన ఆరోగ్యం కోసం తను ఇంతకుముందు ఏదైనా అనారోగ్య సమస్యలతో బాధపడిందేమో, అందుకని ఇప్పుడు కళ్ళు తిరిగి పడిపోయిందేమో అని చెప్పేసేసి అతి ప్రేమతోటి హాస్పిటల్ ఫైల్ ఏమైనా ఉంటే తద్వారా తనని ఇంకా కేర్గా చూసుకోవచ్చని, తనకి ఏ హెల్త్ సిక్నెస్ ఉందో చెప్పకపోతే తానే ముందుకు వెళ్ళి ట్రీట్మెంట్ చేయించాలి అని చెప్పేసి ఆదర్శ్ ముందుకైతే రూమ్లోకి అయితే వెళ్తాడు. రూమ్లోకి వెళ్ళిన తర్వాత మన ముకుంద రూమ్ అంతటిని కూడా వెతుకుతూ ఉంటాడు. ముకుంద రూమ్ అంతటిని కూడా వెతుకుతూ ఉంటే డైరీ అయితే కనిపిస్తుంది. యాక్చువల్గా అయితే డైరీని ఎవరిదైనా డైరీని చూసి చదవటం చాలా పెద్ద తప్పు. కాకపోతే ఇప్పుడు నేను నా ప్రేమించిన మీరా మనసులో నేను ఉన్నానా లేదా, మీరా కళ్ళు తిరిగి ఎందుకు పడిపోయింది, తనకు ఏమైనా హెల్త్ సిక్నెస్ ఉంటే మా అందరి దగ్గర దాచిపెట్టిందా అని చెప్పేసి తెలుసుకొని ఫర్దర్గా ట్రీట్మెంట్ చేయించాలి అని చెప్పేసి ముకుంద ఏదో దాచిపెడుతుందని, తన ముఖంలో అప్పుడప్పుడు టెన్షన్ కనిపిస్తుందని, తన అనారోగ్యం బాగోకుండా ఎవరికైనా చెప్తే బాధపడతారని దాచిపెట్టేస్తుందేమోనని ఆదర్శ్ అతి ప్రేమతోటి ప్రేమగానే ఆలోచిస్తూ డైరీని అయితే ఓపెన్ చేస్తాడు. ఒక్కసారిగా ఆదర్శ్ డైరీని ఓపెన్ చూసి షాక్కి గురి అవుతాడు. ఎందుకంటే తను ప్రేమించిన ముకుంద, తను పెళ్లి చేసుకున్న ముకుంద తను చచ్చిపోలేదు. మురారి కోసం, తన పంతం కోసం, ప్రేమించిన మురారిని దక్కించుకోవటం కోసం మొహానికి ప్లాస్టిక్ సర్జరీ చేయించుకొని మీరాలాగా ఈ ఇంట్లోకి అడుగు పెట్టింది అన్న నిజమైతే తెలుసుకుంటాడు. అంతేకాదు, ఇప్పుడు ముకుంద కళ్ళు తిరిగిపోవడానికి అసలు కారణం సరోగసి ద్వారా తన కడుపులో బిడ్డను ప్రవేశపెట్టుకుంది అని తెలుసుకుంటాడు. ఇక కృష్ణను అభం శుభం తెలియని కృష్ణకు ట్యాబ్లెట్ వేసి తనకు తల్లిని కాకుండా తల్లి స్థానాన్ని దూరం చేసి ఇదంతా కావాలని ప్లాన్ చేసింది ఈ ముకుంద అని తెలుసుకొని ఆదర్శ్ షాక్ అయిపోతాడు. కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. మీరా, ముకుంద, నువ్వు బ్రతికి ఉన్నావని సంతోషపడాలా, లేకపోతే నువ్వు ఇంతకాలం మా కుటుంబాన్ని ఇంత మోసం చేసి ఇప్పటికి కూడా నువ్వు మారకోకుండా మురారిని సొంతం చేసుకోవటం కోసం కృష్ణను టార్గెట్ చేస్తావా? మీరాలా నా ఎదుటకు వచ్చి ముకుందని ఒకప్పుడు కృష్ణ ఎంతో టార్చర్ పెట్టింది అని కృష్ణ మీద కోపం కలిగేటట్టు నా మైండ్ని సెట్ చేస్తావా? చెప్తా, ఇక నుంచి నీ ఆటలు ఎలా కట్టించాలో చెప్తాను అలా అని చెప్పేసేసి నువ్వు గర్భవతి అవుతున్నావు, దానికి కారణం నా మురారి అవ్వచ్చు, కానీ తల్లి కృష్ణ అవుతుందో లేకపోతే నువ్వే అవుతావో కూడా తెలీదు. నిన్ను చూస్తుంటుంటే కృష్ణ డిఎన్ఏని కాకుండా నువ్వు నీ హార్మోన్స్నే బాడీలోకి ప్రవేశపెట్టుకున్నావని నాకు క్లియర్గా అర్థమైంది. కానీ నీ ఆటలకు ఎలా పుల్ స్టాప్ పెట్టాలో నాకు బాగా తెలుసు. నిన్ను నేను పెళ్లి చేసుకొని తీరుతాను. ఎందుకు అంటే ఇప్పుడు నువ్వు తల్లి అయ్యావన్న విషయం ఇంట్లో ఎవ్వరికీ తెలీదు. నేను నిన్ను పెళ్లి చేసేసుకుంటాను. బలవంతంగా అయినా గుడికో గోపురానికో తీసుకుని వెళ్ళి నీ మెడలో మూడు ముళ్ళు వేసేసానే అనుకో, తర్వాత అందరూ కూడా తల్లి అయ్యావని తెలుస్తుంది. అప్పుడు ఇంట్లో వాళ్ళెవరికీ కూడా ఇక తల్లి అయ్యావని అంటూ అనుకుంటారు, కానీ సరోగసి ద్వారా తల్లి అయ్యావని ఎవ్వరూ అనుకోరు. ఎందుకంటే నా ప్రాణ స్నేహితుడు మురారి కాబట్టి అది ఎవరు తప్పు చేయకపోయినా నువ్వు సరోగసి ద్వారా బిడ్డను పెట్టుకున్నావు కాబట్టి ఆ బిడ్డను నా కొడుకులానే చూసుకుంటాను. మురారి బిడ్డ అయితే ఏంటి, నా బిడ్డ అయితే ఏముంది, కానీ నీకు నేను ముందల కాలకు బంధాలు వేయాలి అంటే నిన్ను ముందు ఇంట్లో వాళ్ళెవ్వరికీ నువ్వు కడుపుతో ఉన్నావని తెలియకోక ముందే తాళిబొట్టు కట్టేశాని అనుకో, తర్వాత నువ్వు కడుపుతో ఉన్నావని తెలిసినా ఇక ఎవ్వరికీ కొంచెం కూడా భయం అనేది ఉండదు. ఈ రకంగా నిన్న కృష్ణ జీవితాన్ని కాపాడి తీరుతాను అని చెప్పేసేసి ఇక మురారి కిందకైతే గబా గబా వస్తూ ఉంటాడు. ఇక ఇలా వచ్చి ఈ క్షణమే ఇప్పుడే నిన్ను పెళ్లి చేసేసుకోవాలని అనిపిస్తుంది, ఇప్పుడే పెళ్లి చేసేసుకుంటాను అని చెప్పేసేసి ఇక వెంటనే రూమ్లో తాళిబొట్టును అయితే తీస్తాడు. రూమ్లో తాళిబొట్టును తీసేసి ఇంతకీ పిన్ని ముకుందకి ఎలా ఉంది అని అనగానే అలానే నిద్రపోతుందిరా అని చెప్పేసి అనగానే సరే పిన్ని ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ నువ్వు స్పీడ్గా ఇక్కడికైతే రమ్మని చెప్తావా అని అనగానే ఏమైందిరా అని చెప్పేసి అనగానే ముందు చెప్తాను పిన్ని రమ్మని చెప్పు అని అనగానే ఇక వెంటనే అందరూ హాల్లోకైతే వచ్చేస్తారు. ఏంట్రా ఆదర్శ్ ఏంటి పిలిచావు అని చెప్పేసి అందరూ అడుగుతూ ఉంటే అందరూ ఇక్కడే ఉండండి అని చెప్పేసి అప్పటికే డాక్టర్ అమృత వచ్చి ఇంజెక్షన్ చేసేస్తుంది కదా. ఇక మన మీరా నిద్రపోతూ ఉంటుంది కదా, నిద్రపోతున్న మీరాకు అప్పటికే మత్తు మత్తుగా ఉండటంతో తల్లి అవుతుంది కదా, మత్తు మత్తుగా ఉండటంతో అక్కడికైతే వెళ్తాడు. వెళ్ళి అందరూ ఇంటిల్లాది పాది గుమ్మం ముందు అలా చూస్తూ ఉండంగానే వితిన్ సెకండ్లో మీరాని కూర్చోపెట్టి ఇక వెంటనే తాళిబొట్టు తీసేసి తాళి అయితే మూడు ముళ్ళు కట్టేస్తాడు. ఒరే ఆదర్శ్ ఏం చేస్తున్నావురా అని అనే లోపలే మీరాని పెళ్లి చేసేసుకుంటాడు ఆదర్శ్ అయితే. నన్ను క్షమించండమ్మా, నా గురించి మీరు మీరా గురించి ఇంట్లో వాళ్ళు ఎవరూ ఆలోచించటం లేదు. పాపం ఈరోజు మీరా ఇక ఇంటిలో కళ్ళు తిరిగి పడిపోయింది. అదే నా భార్య అనుకో నేను దగ్గరుండి సేవలు చేసుకోవచ్చు. ఇప్పుడు తనని ముట్టుకోవాలన్నా ఆలోచించాల్సి వస్తుంది. అందుకోసమే నా మీరా నాకు సొంతం కావటం కోసమే నా ముకుందను నేను పెళ్లి చేసేసుకున్నాను. నన్ను క్షమించండి, నన్ను క్షమించు ముకుంద, నీ ఆటలకి కట్టేశాను. ఇప్పుడు నువ్వు గర్భవతి అని రెచ్చిపోయినా ఆ గర్భం నా మూలానే వచ్చింది అని అనుకుంటారు తప్ప నువ్వు వేసిన వేషాలు ఇంట్లో ఎవ్వరికీ తెలియదు అని చెప్పేసి ఆదర్శ్ ఈ రకంగా అయితే ప్లాన్ అయితే చేస్తాడు. ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ మేము ఏదో ఒక నిర్ణయం తీసుకునే వాళ్ళం కదరా, ఎందుకురా తొందరపడ్డావు, ఈ పెళ్లిని అంగరంగ వైభోగంగా చేసేవాళ్ళం కదా అని అనగానే పర్వాలేదమ్మా, ఎందుకంటే నేను తాళి కట్టిన ముకుంద నాకు దూరం అయిపోయింది. ఈసారి నేను తాళి కట్టిన భార్య నాకు దూరం కాకూడదు. ఎవరికి తెలిసినా తెలియకపోయినా ఈ రోజు నుంచి నా ముకుంద నాకు భార్య అయిపోయింది అంతే అని చెప్పేసేసి మురారి ఇక ఆదర్శ్ చెప్పడంతో ఇంటిల్లాది పాది కొంచెం అయితే సంతోషపడతారు. కానీ రజని షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక కృష్ణకు దెబ్బ కొట్టి సరోగసి చేయించుకున్నాను అని చెప్పేసి అనుకున్న ఆనందంలో ఉన్న ముకుందకు ఆ ఆనందం ఒక్క పూట కూడా గడవకోకముందే కృష్ణను ముకుందను కుక్కిన పెనిలా పడుండేటట్టుగా మన ఆదర్శ్ వచ్చేసేసి చక్కగా మూడు ముళ్ళు వేయటంతో ఇక ఏమీ మాట్లాడలేకోకుండా మౌనంగా ఉండిపోయి తనలో తాన్ని తిట్టుకుంటూ ఈ ఆదర్శ్ నన్ను వదిలిపెట్టేటట్టు లేడు, అప్పుడు ఇప్పుడు నా మెడలో ఆదర్శే తాళి కట్టేశాడు, ఇప్పుడు కోపంతో రగిలిపోయి ఇంటి నుంచి వెళ్ళిపోవాలి అంటే ఈ కృష్ణ వాళ్ళు ఏం చేస్తారో నాకు తెలీదు, ఇప్పుడు భవానీ అత్తయ్య దృష్టిలో నేను చెడ్డదాన్ని అయిపోతాను అని చెప్పేసేసి ముకుంద అనుకుంటూ ఉంటుంది. కానీ ఎవరేమనుకున్నా కూడా భార్యాభర్తలు అయిపోయారు మీరిద్దరూ అని చెప్పేసేసి రేవతి కూడా అంటూ ఉండటంతో షాక్ అయిపోతూ ఉంటుంది మన ముకుంద అయితే. ఈ రకంగా ముకుంద ఆటలకు కట్టేయాలని ఇక పెళ్ళి అయితే చేసేసుకుంటాడు ఆదర్శ్. తర్వాత కృష్ణ వచ్చేసేసి మదర్ ఇక సరోగసి గురించి కాకుండా డాక్టర్ అమృత దగ్గరికి అయితే వెళ్తుంది కదా. అమృత దగ్గరికి వెళ్ళిన తర్వాత thank you doctor, నేను చెప్పుకోకుండానే మీరు తను నార్మల్ బీపీ డౌన్ అయిందని చెప్పారు, కానీ ఇప్పుడు తను ప్రెగ్నెంట్ అయింది. ఆ విషయం తెలియకోకుండా ఆదర్శ్ ఏమో పెళ్లి చేసేసుకున్నాడు, కానీ ఇప్పుడు ఆ బిడ్డకు తండ్రి నా భర్త అని చెప్పేసేసి కృష్ణ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే కృష్ణ, తను ప్రెగ్నెంట్ అయ్యింది, ఎందుకని ఆ విషయం నువ్వు భవానీదేవికి చెప్పలేదు అని డాక్టర్ అమృత అడగంగానే, నన్ను క్షమించండి ఆంటీ, నేను ఎందుకు చెప్పలేదంటే అని చెప్పేసేసి తను ప్రెగ్నెన్సీ పోయిందని ఇవన్నీ కూడా చెప్తూ ఇది జరిగిందని కృష్ణ అయితే చెప్తుంది. అప్పుడు అమృత అంటూ ఉంటారు, నువ్వు ఒక పేషెంట్లా కూడా ఆలోచించడం లేదేంటి కృష్ణ, ఒక డాక్టర్ తను గురించి ఎంతో కేర్ తీసుకుంటుంది, ఎంతో కేర్ తీసుకున్న డాక్టర్ ఇక గర్భసంచి డ్యామేజ్ అయ్యింది అన్నంత దాకా వచ్చింది అంటే నువ్వేం చేస్తున్నావు? ఫస్ట్ ఆ గర్భసంచి ఎందుకు డ్యామేజ్ అయిందో తెలుసుకోవాలి కదా. ఒక హెల్దీగా ఉన్న ఒక ఉమెన్, నార్మల్గా 28 డేస్కి సర్కిల్ వచ్చిన ఒక ఉమెన్, చక్కగా న్యాచురల్గా ఉన్న ఒక ఉమెన్ తన గర్భసంచిని పోగొట్టుకోవడం అంటే దాని వెనకాతల ఏదో బలమైన కారణం ఉండుంటుంది అని ఒక డాక్టర్గా నువ్వెందుకు ఆలోచించలేదు అని అనగానే అప్పుడు కృష్ణకు అనుమానం మొదలవుతుంది. అవును డాక్టర్, ఇంతకాలం బిడ్డల గురించి ఆలోచించాను కానీ అసలు నా గర్భసంచి ఎలా డ్యామేజ్ అయిందో అర్థం కావటం లేదు అని అనగానే స్కానింగ్ తీస్తే ఇక ప్రతి పాయింట్ అర్థమవుతుంది. నేను సీనియర్ మోస్ట్ డాక్టర్ని అన్నది అందుకనే ఊరికినే కాదు అని చెప్పేసి కృష్ణకు ట్రీట్మెంట్ చేసి కృష్ణకి కావాలని ఎవరో బలవంతంగా ట్యాబ్లెట్ని వేసి మరీ చేయించారని చెప్పేస్తుంది. ట్యాబ్లెట్ని వేసి మరీ చేయించారు అని అంటే అసలు నేను ఆ రోజు ఉపవాసం ఉన్నాను, పానకం మాత్రమే తాగాను, పానకం ఇచ్చింది ఏమో మీరా కదా అని చెప్పేసేసి, అంటే మీరా కావాలని నన్ను తల్లిని కాకుండా చేసిందా, నన్ను కావాలని టార్గెట్ చేసి నన్ను తల్లిని కాకుండా చేసి ఆ సింపతితోటి నా బిడ్డను తన గర్భంలో పెట్టుకోవాల్సినంత అవసరం ఏముంది, తను అంత మంచిది అయితే నన్ను తల్లిని కాకుండా చేసేదే కాదు, అంటే తను ఏదో పక్కాగా ప్లాన్తోనే ఇంట్లోకి వచ్చింది, నన్ను తల్లిని కాకుండా చేసేసి మా బిడ్డను తన గర్భంలో ఎందుకు పెంచుకుంటుందో అర్థం కావాలి, అసలు ముందు ఈ మీరా ఎవరో తెలుసుకోవాలి అని చెప్పేసేసి కృష్ణ నడుం బిగిస్తూ ఉంటుంది. మరి తర్వాత ఎపిసోడ్లో కూడా ఏం ట్విస్ట్ ఉండబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye. Hi friends.